ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలను ఉపయోగించి ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవాలని ప్రాజెక్ట్ పర్సన్ అన్నారు. ఆర్వైఎస్ఎస్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ పొంది పంటలు పండించి రైతులందరూ ప్రతి సోమవారం భట్టిప్రోలు మండలం ఆఫీస్ ఎదురుగా స్టాల్స్ ను ఏర్పాటు చేసి విక్రయించాలని డిపిఎం వాణిశ్రీ ఆదేశానుసారం ఈరోజు కాయగూరలను, ఆకుకూరలను అమ్మటం జరిగింది. ఈ సందర్భంగా project resource person Sivanageswaramma, master trainer Balapapa city news Telugu channel రిపోర్టర్తో మాట్లాడుతూ జన జీవామృతం, ద్రవ జీవామృతం, నామాస్త్రం, పంచగవ్య, దశపర్ణి కాషాయం, అంగస్త్రం మొదలైన వాటితోటి మిశ్రమాన్ని తయారు చేసి పంటలు పండిస్తామని, ఎటువంటి రసాయనాల ఎరువులు వాడకుండా పంటలు పండిస్తున్నామని, ఇటువంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవని తెలిపారు. ఈ స్టాల్లో జి సురేష్, యాని, ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్, రైతులు పాల్గొన్నారు.
కెమికల్ లేని పౌష్టికరమైన ఆహారం పంటలు పండించి రైతు నుంచి రైతుకి ఒక కుటుంబానికి కావాల్సిన కూరగాయలు మొత్తం పండించడం జరిగిందండి. ఈ కూరగాయలన్నీ కూడా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పంచగవ్య, నీమాస్త్రం, దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం ఇలా కషాయాల ద్వారా మేము పండించి పురుగు మందులు లేకుండా ఒక పుష్టికరమైన ఆహారం, కూరగాయలే కాకుండా ఆహార ధాన్యాలు, వరి, మినుము, పెసర, కందులు ఇలాంటి పదార్థాలు మనకి ఒక ప్లేట్లోకి సంబంధించిన పంటలు మొత్తం కూడా పండించి రైతు నుంచి రైతుకి ఇవ్వటం కోసం ప్రతి సోమవారం కూడా మన మండల ఆఫీస్ దగ్గర పెట్టి రైతులకు అందించడంలో మా మేడం గారు డిపిఎం వాణిశ్రీ మేడం గారు ఆదేశాల మేరకు మేము ఈ విధంగా ప్రతి మండలంలో కూడా మన బాపట్ల జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఈ విధంగా స్టాల్స్ ఏర్పాటు చేసి మనకి రైతుకు అందుబాటు ధరలో కూడా విక్రయించడం జరుగుతుంది సార్. Thank you sir.
Bhattiprolu మండలం వెల్టూరు యూనిట్లో L1గా పనిచేస్తున్నాను. అంటే వెల్టూరు యూనిట్ అంటే 3 గ్రామాలు వస్తాయి. ఆ 3 గ్రామాలలో పండించిన రైతుల దగ్గర ప్లస్ మా ఐసీఆర్పీస్ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి పండించిన పంటలతో అంటే మా యూనిట్లో ఏటీఎం మోడల్స్ అనేది వేసి ఆ మోడల్ ద్వారా వచ్చే కూరగాయలని ఇక్కడ మా డిపిఎం మేడం గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఎండిఓ ఆఫీస్ దగ్గర స్టాల్ అనేది ఏర్పాటు చేసి రైతులకి మరియు కుటుంబానికి కావాల్సిన కూరగాయలన్నీ ప్లస్ అలానే మా దగ్గర వరి అన్నీ కూడా వరిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఆ వరి ప్లస్ పప్పు దినుసులు అన్నీ కూడా పండించి అందరికీ ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సోమవారం జరుగుతుంది. అట్లానే ప్రతి మండలంలో కూడా మన బాపట్ల జిల్లాలో ఎన్ని మండలాలు అయితే 25 మండలాలు ఉన్నాయి, అన్ని మండలాల్లో కూడా ప్రతి మండలంలో కూడా ఈ స్టాల్ అనేది ఏర్పాటు చేసి మా ఏపీసీఆర్ఎఫ్ స్టాఫ్ అందరూ కలిసి అమ్మకాలు జరపడం జరుగుతుంది. అలానే రైతుల దగ్గర పండించినవి కూడా కొన్ని తీసుకొస్తున్నాము. మేమే కాకుండా మిగిలిన రైతులు.